మీరు కూడా ఇట్లా ట్రై చేయరి. కడాయిలో చిన్న కడాయి అయినా సరే, హాఫ్ కేజీ కర్రీ అయినా సరే కడాయిలో వండుకోరి, ఖతర్నాక్ ఉంటుంది. ఇట్లా గుడ్డు చికెన్ వండుకుంటే సూపర్ ఉంటుంది. కడాయిలో వండుకుంటే టేస్ట్ అనేది వేరే ఉంటుంది. మస్తు కుదిరింది, ఉప్పు కారం అన్నీ బాగున్నాయి, సూపర్.
అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. నా ఛానల్ గురించి నేను ఎప్పుడు చెప్పలేదు కదా సరిగ్గా. నా channel name D's Kitchen and vlogs మీకు తెలుసు అనుకుంటా. ఈరోజు మనము చికెన్ ఎగ్స్ కర్రీ చేసుకుందాము. ఎగ్స్ నేనైతే ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసిన, ఇవి పొట్టు తీయాలి. చికెన్ యాక్చువల్గా బార్బిక్యూ కోసము చేసినాం అనమాట. ఆ బార్బిక్యూ బుక్కలు చేయలేదు, ఆ బుక్కలు వేసి ఇప్పుడు కర్రీ చేసినామట. ఆ బుక్కలు మిగులుతాయి కదా, బ్రెస్ట్ పార్ట్, లెగ్ పీస్లు అవి ఇవి, వాటితోటి కర్రీ చేస్తున్నా ఇప్పుడు. మంచిగా ఉంటుంది అబ్బా, ఇట్లా ఒకసారి ట్రై చేయరి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెట్టి పెట్టిన ఇక్కడ ఇది తీసి పెట్టుకుందాం. దీనికోసం ఉల్లిగడ్డ టమాటా కట్ చేసి పెట్టుకోవాలి.
బొక్కలను మళ్ళీ బ్రెస్ట్ పార్ట్ అని ఎందుకు చెప్పి?
ఎగ్స్ కట్ చేసి కొంచెం కొంచెము ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ ఎగ్స్ ఫ్రై చేసుకొని చికెన్ కర్రీ చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం నూనె పోసిన కడాయిలా, కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకున్నాము.
అన్ని ఘాట్లు పెట్టినావా?
పెట్టే పెట్టిన ఫస్ట్. ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా లేయర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఎగ్స్ది టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకున్నాము, కలర్ వస్తాయి అన్నమాట. ఇట్లా కొంచెం కారము ఉప్పు పసుపు వేసి ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట ఎగ్స్ అనేవి. ఇట్లా కొంచెం లేయర్ రావాలి, అదైతే గుర్తుపెట్టుకోరు. దాని మీద ఒక లేయర్ ఫామ్ అయితే ఇట్లా లేయర్ వచ్చేయాలంతే. చూస్తున్నారు కదా, మళ్ళీ నూనె వేసుకో. ఇంట్లోనే నూనె వేసుకుందాం ఇప్పుడు కర్రీకి సరిపోయేటట్టు. కొంచెం ఇది రా గరం మసాలా వేస్తున్నా, ఉల్లిగడ్డలు వేసుకున్నాం.
అయినాయి. అయినాయి ఉల్లిగడ్డలు.
కరివేపాకు ఎక్కువ వేసుకోరబ్బా, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. జరంత అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకున్నాం ఇంట్లోనే, కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ పసుపు నూనెలో ఏగిపోవాలి మంచిగా. నూనెలో ఏగితే కలర్ కూడా మంచిగా వస్తుంది, కర్రీ కలర్ అనేది. కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఇది చికెన్ కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెము ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసి పెట్టినాం అనమాట. అందుకని మనం కర్రీలో కారం గిన్నె అన్నీ మళ్ళీ వేసుకోవాలి. చెప్పినా కదా ఇది బార్బిక్యూ కోసం చేసిరని చెప్పేసి అదే అనమాట ఇది. అది చేయలేకపోయారు, అందుకే నేను కర్రీ చేస్తున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి, చికెన్ వేసేద్దాం. 3 పచ్చిమిర్చి కూడా వేసిన, కొంచెం ఫ్రై కానిద్దాము ఈ చికెన్ అనేది. ఫ్రై అయితే మంచిగా ఉంటుంది. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటా కనీసం ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి చికెన్ అనేది కంపల్సరీగా.
టమాటాలు రెండు కట్ చేసి పెట్టిన, ఈ టమాటాలు వేసేద్దాము. చికెన్ అయితే మంచిగా 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 10 to 12 minutes fry చేసుకున్నాక టమాటాలు వేసి కారం వేసేసేద్దాము. కొంచెం చికెన్లో కారం కలిపి పెట్టినా కాబట్టి నేను చూసి వేస్తున్నా. సాల్ట్ కూడా ఇంట్లోనే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాము. కొంచెం రా గరం మసాలా వేసినాం కదా, గరం మసాలా తక్కువ వేసుకున్నాం జర. కారం ఉప్పు వేసినాక కూడా ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనియాలి. ఇప్పుడు వేసుకుందాము. ఇది ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉడకనియాలి. 10 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఎసరు వేసుకుందాం అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా ఆయిల్ సైడ్కి వచ్చేయాలి మంచిగా. ఇది ఇట్లా 10 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె తేలినాక చూస్తున్నారు కదా, నూనె తేలుతుంది. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాము. ఈ చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఎగ్స్ కూడా వేసేసిన నేను. ఇప్పుడు ఎసరు వేసుకుందాము. ఎసరు వేసుకొని ఒక 15 మినిట్స్ సన్న మంట మీద వదిలేసేయాలి.
చికెన్ 15 మినిట్స్ ఎసరు పోసి ఉడికించుకున్నా. తర్వాత ఒక 15 మినిట్స్ నిప్పుల మీద వదిలేసిన, మంట తీసేసిన అనమాట. చూస్తున్నారు కదా, నిప్పుల మీద వదిలేసిన అనమాట. చూద్దాము చికెన్ ఎట్లుంది అనేది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలకు కదా కొంచెం ఎసరు ఉంచుకున్నాము, దింపేస్తున్నా ఇప్పుడు కర్రీ. ఇది చికెన్ కర్రీ దింపిన తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము. కొంచెం కాడలతోటే ఇష్టపడతాం మేము కొత్తిమీర, అందుకనే కాడలతోటే వేస్తున్నా. చూస్తున్నారు కదా ఈ కన్సిస్టెన్సీ మంచిగా అయింది కదా, కూర కూడా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉండొచ్చు నాకు తెలిసి. చికెన్ కర్రీకి రొట్టెలు చేసుకుంటున్నాను అనమాట, చపాతీలు చికెన్ కర్రీ కోసం కాంబినేషన్. చపాతీలు కూడా చేసిన నేను, ఒక 15 చపాతీలు చేసినాము. లాస్ట్ది ఇది అయిపోయింది. నేనైతే సర్వ్ చేసుకుంటున్నా కర్రీ ఇప్పుడు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. కామెంట్ బాక్స్లో మీకు ఏం వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి.